ఇర్మియా గ్రంథము యాభై రెండవ అధ్యాయము సిద్కియా ఏలనారంభించినప్పుడు అతడు ఇరవై యొక్క సంవత్సరములవాడు అతడు ఎరుషలేములో పదకొండు సంవత్సరములు ఏలెను అతని తల్లి పేరు హమూటలు ఈమె లిబ్నా ఊరివాడైన ఇర్మియా కుమార్తె యెహోయాకీము నడిచిన చెడు నడత ప్రకారముగా సిదికియాయుహోవ దృష్టికి చెడు నడత నడిచను యహోవ కోపపడి తన ఎదుట ఉండకుండా వారిని తోలివేయినంతగా ఆచర్య ఎరుషులేములోను యూదాలోను జరిగిను సిదికియా బబులోను రాజు మీద తిరుగుబాటు చేయగా అతను ఏలుబడి అందు తొమ్మిదవ సంవత్సరము పదవ నెల పదవ దినమున బబులోను రాజ నెబుకేజరు తన సైన్యమంతటితో ఎరుషలేము మీదకి వచ్చి దానికి ఎదురుగా దండు దిగినప్పుడు పట్టణమునకు చుట్టూ కోటలు కట్టిరి అలాగు జరుగుగా సిద్కియా ఏలుబడి అందు పదకొండవ సంవత్సరమున వరకు పట్టణము మొట్టడిలో ఉంచబడెను నాలుగవ నెల తొమ్మిదవ దినమున క్షామము పట్టణములో హెచ్చుగా ఉన్నప్పుడు దేశ ప్రజలకు ఆహారం లేకపోయెను పట్టణ ప్రాకారములు పడగొట్టబడగా సైనికులందరూ పారిపోయి రాజుతో తోటకు దాపైన రెండు గోడల మధ్యనున్న ద్వారపు మార్గమున రాత్రి అందు పట్టణములో నుండి బయలువెళ్ళిరి కల్దీలు పట్టణమును చుట్టుకొని ఉండగా సైనికులు నది మార్గముగా తరలిపోయిరి కల్దీల దండు సిద్కియా రాజును తరిమి ఎరుకో మైదానంలో అతను కలుసుకొనగా అతని దండంతయు అతని యొద్ నుండి చెదిరిపోయెను వారు రాజును పట్టుకుని హమాతు దేశమునందలే రెబ్లా పట్టణముననున్న బబులోను రాజునద్దుకు అతను తీసుకునిపోగా అతడు అచ్చటనే సిద్కియా రాజునుకు శిక్ష విధించను బబులోను రాజు సిద్కియా కుమారులను అతని కన్నుల ఎదుట చంపించను మరియు అతడు రెబ్లాలో యూధా అధిపతులను అందరినీ చంపించను బబులోను రాజు సిద్కియా కన్నులు ఊడదీయించి రెండు సంఖ్యలతో అతని బంధించి బబులోను అతని తీసుకుని పోయి మరణమొగు వరకు చెరసాల్లో అతని పెట్టించను ఐదవ నెల పదవ దినమున ఐదవ నెల పదవ దినమున అనగా బబులోను రాజన్ నెబుకద్నేజరు ఏలుబడి అందు పంతొమ్మిదవ సంవత్సరమున బబులోను రాజు ఎదుట నిలుచు నెభూజరదానను రాజదేహ సంరక్షకుల అధిపతి ఎరుషలేములకు వచ్చెను అతడు యహోవా మందిరమును రాజనగరును ఎరుషలేములోని గొప్పవారి ఇండ్లన్నిటినీ కాల్చివేసెను మరియు రాజదేహ సంరక్షకుల అధిపతితో కూడా నుండిన కల్దీల స్నేహ సేనా సంబంధులందరూ ఎరుషలేము చుట్టునున్న ప్రాకారములన్నిటినీ పడగొట్టిరి మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెభూజరదాను ప్రజలలో కడు బీదలైన కొందరిని పట్టణంలో శేషించిన కొదువ ప్రజలను బబులోను రాజు పక్షమున చేరిన వారిని గట్టి పనివారిలో శేషించిన వారిని చెరగొనిపోయెను అయితే రాజదేహ సంరక్షల అధిపతి అయిన నెభూజరదాను ద్రాక్షావనములను చక్కపరుచుటకును సిద్ధి చేయుటకును కడు బీదలలో కొందరిని ఉండనిచ్చెను మరియు యహోవ మందిరంలో నుండిన ఇత్తడి స్తంభములను మందిరంలో నుండిన మట్లను ఇత్తడి సముద్రమును కల్దీలను తునకులుగా కొట్టి ఆ ఇత్తడి అంతయు బబులోనుకు కొనిపోయిరి అదియుగాక వారు బిందెలను కుండలను కత్తెరలను గిన్నెలను గరిటెలను యాజుకులు సేవ చేయు ఇత్తడి ఉపకరణములన్నిటినీ కొనిపోయి మరియు పళ్ళెములను దూపార్తులను గిన్నెలను పాత్రలను బంగారు వాటిని బంగారునకును వాటిని వెండికిని చేర్చుకొని రాజదేహ సంరక్షల అధిపతి కొనిబోయెను రాజైన సొలోమోను యహోవ మందిరమునకు చేయించిన రెండు స్తంభములను సముద్రమును మట్ల కింద నుండిన పన్నెండు ఇత్తడి వృషభములను కొనిబోయెను వీటికన్నిటికొన్న ఇత్తడి ఎత్తు వేయుటకు అసాధ్యము వాటిలో ఒక్కొక్క స్తంభము పదునెనిమిది మూరల ఎత్తుగలది పన్నెండు మూరల నూలు దాని చుట్టూ తిరుగును దాని దళసరి నాలుగు వ్రేళ్ళు అది గుల్లది దాని మీద ఇత్తడి పైపీట ఉండెను ఒక్క పైపీట ఐదేసి మూరల ఎత్తుగలది పైపీటకు చుట్టూ అల్లిన వల అల్లికయు దానిమ్మ పండ్లును ఉండెను అవి అన్నియు ఇత్తడివి ఈ స్తంభమునకు ఆ స్తంభమునకు అలాగునే దానిమ్మ పండ్లుండెను పక్కల ఎందు తొంభై ఆరు దానిమ్మ పండ్లుండెను చుట్టూ ఉండిన వల అల్లిక మీద దానిమ్మ పండ్లన్నీయు నూరు మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి ప్రధాన యాజకుడైన సెరాయాను రెండవ యాజకుడైన జఫన్యాను ముగ్గురు ద్వారపాలకులను పట్టుకొనెను అతడు పట్టణములో నుండి యోధుల మీద నియమింపబడిన ఒక ఉద్యోగిని పట్టణంలో దొరికిన రాజసన్నిధిలో నిలుచు ఏడుగురు మనుషులను దేశ సైన్యాధిపతి వారి యొక్క లేఖరిని పట్టణపు మధ్యను దొరికిన అరవది మంది దేశ ప్రజలను పట్టుకొనెను రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజర దాను వీరిని పట్టుకొని రిబ్లాలో నుండిన బబులోను రాజు నద్దకు తీసుకొని వచ్చెను బబులోను రాజు హమాతు దేశమందలి రిబ్లాలో వారిని కొట్టించి చంపించి యూదా వారిని తమ దేశంలో నుండి పోయెను నెబు నెబుకద్నేజరు తన ఏలుబడి ఎందు ఏడవ సంవత్సరంన మూడు వేల ఇరువది ముగ్గురు యూదుల చెరగొనిపోయేను నెబు ఏలుబడి ఏలుబడియందు పదనెనిమిదవ సంవత్సరమున అతడు ఎరుషలేము నుండి ఎనిమిది వందల ముప్పది ఇద్దరిని చెరుగొని పోయిను ఏలుబడి ఏలుబడియందు ఇరువది మూడవ సంవత్సరమున రాజదేహ సంరక్షల అధిపతి యగు నెబూజర దాను యూదులలో ఏడు వందల నలభై ఐదుగురు మనుషులను చెరగొనిపోయిను ఆ మనుషుల నెరసి నాలుగు వేల ఆరు వందలు యూధారాజైన యహోయాకీను చెరపట్టబడిన ముప్పది ఏడవ సంవత్సరమున పన్నెండవ నెల ఇరువది ఐదవ దినమున బబులోను రాజైన ఎవీల్మే రోదకు తన ఏలుబడి అందు మొదటి సంవత్సరమున యూధారాజైన యహోయాకీనునకు దయచూపి బందీ గృహంలో నుండి అతని తెప్పించి అతనితో దయగా మాటలాడి అతనితో కూడా బబులోనులో నుండు రాజుల సింహాసనము కంటే ఎత్తైన సింహాసనము అతనికి నియమించును మరియు అతడు తన బందీగృహ వస్త్రములు తీసివేసి వేరు వస్త్రములు ధరించుకొని తన జీవిత ఎవిల్మే రోధకు సన్నిధిని భోజనము చేయుచూ వచ్చును మరియు అతడు చనిపోవు వరకు అతడు బ్రతికిన దినములన్నీ అనుదినము అతని పోషణకై బబులోను రాజు చేత భోజన పదార్థములు ఇయ్యబడుచుండెను ఆమెన్